నమస్తే అండి. ఇంకొక వ్యూవర్ అడుగుతున్న క్వశ్చన్ చూడండి. My wife filed on the false four ninety eight A also in four seventeen saying that I am sexually impotent. She calling my Facebook friends and my relatives and telling everyone that I am sexually unfit. After I got disturbed so much, I went into the Facebook and posted that don't believe her, her version and uh, relevanted she have a lover and cheated with me and to get arrested again. She stating that I am sexually impotent, which is the false. Then she filed three fifty-four D twice on me. ఓకేనండి. సో ఇక్కడ ఈవిడ పెడుతున్న, అంటే ఇప్పుడు మీకు చెప్తున్నాను కదా ఐపీసీ సిఆర్పిసి పుస్తకాలు ఉండాలని. ఇప్పుడు కొంచెం చూడండి ఎన్ని సెక్షన్స్ పెట్టేసింది ఈవిడ. ఫోర్ నైంటీ ఎయిట్ ఏతో పాటు ఫోర్ సెవెంటీన్ కూడా పెట్టిందంటండి. ఫోర్ సెవెంటీన్ అంటే చీటింగ్ అని చెప్పాను కదా. చీటింగ్లో ఎంత అండి? Imprisonment for one year or fine with both are, రెండు కూడా వేసే అవకాశం ఉంటుంది. ఈ ఫోర్ నైంటీ ఎయిట్ అంటే బిలో సెవెన్ ఇయర్స్ పనిష్మెంట్ ఉంటుంది కదా. ఈ త్రీ ఫిఫ్టీ ఫోర్ కూడా అంతేనండి, మోడెస్టీ ఆఫ్ ఉమెన్ అని ఉంటుంది. సో ఈ రకంగా ఇన్ని కేసులు సెక్షన్లని మనకు భయం వేసిపోతుందండి. ఇవన్నీ కొంపలు ముంచే సెక్షన్లు ఏం కాదు, ఇవన్నీ కూడా స్టేషన్లో ఒక చిన్న సంతకంతో ఇంటికి వచ్చేసే కేసులేనండి. కానీ ఇప్పుడు దీంట్లో వీళ్ళు చెప్తున్నారు, ఒక్క నిమిషం మనం డిస్కస్ చేద్దాం. సో ప్రతిదానికి ఆవిడ చెప్తున్నది ఏంటంటే సెక్సువల్లీ ఇంపార్టెంట్ అంటే అతను పనికిరాడు, అన్ఫిట్ అనేసి. సో ఇది ఏ రకంగా అన్ఫిట్ అండి? How you how she was decided అంటే, నిజంగా ఒక భర్త అన్ఫిట్ అయితే ఒక భార్య అది ఇంతమందితో షేర్ చేయాల్సిన అవసరం ఏముంది అంటే, అంటే ఇంటెన్షనల్గా అతని ఫేమ్ని డిఫామ్ చేస్తుందన్నమాట, అతని పరువు తీయాలని. So follow a woman contacts and attempt to contact women the foster the personal interaction repeatedly despite the clear indications demonstrated by such women. ఇవన్నీ కూడా ఒకటే సెక్షన్స్ అండి. వీటికి కూడా మనం పనిష్మెంట్ ఇది which may be extended with five years and shall be liable to fine. ఇది కూడా ఐదు సంవత్సరాలేనండి. Section three fifty four D కూడా, ఫోర్ సెవెంటీన్ కూడా వన్ ఇయర్ అండ్ ఫైన్ కదా. సో ఈ ఆల్ ఓవర్ సెక్షన్స్ అన్నిట్లో కూడా బిలో సెవెన్ ఇయర్సేనండి. సెవెన్ ఇయర్స్ పైన ఉండే సెక్షన్స్ మనం ఫ్రీక్వెంట్గా తెలిసిపోతాయి. అంటే త్రీ సెవెంటీ సిక్స్ వచ్చి రేప్ సెక్షన్ అంటారు, three not two murder section అంటారు, కిడ్నాప్కి ఒకటి వస్తుంది, అబ్డక్షన్కి వస్తుంది, తర్వాత అదే రకంగా అటెంప్ట్ టు మర్డర్కి వస్తుంది, సెక్షన్ త్రీ not సెవెన్కి వస్తుంది. ఇట్లా ఈ రకమైన సెక్షన్స్కి మాత్రమే ఇమీడియట్గా అరెస్ట్.
అది థెఫ్ట్ కేసులు కూడా వస్తుందండి, దొంగతనం కేసులు, డెకాయిటీ కేసులు ఉంటాయి కదా. సో అందరూ భయపడకండి. స్టేషన్కి వెళ్ళిన ప్రతి ఒక్క వ్యక్తిని అరెస్ట్ చేసే అధికారం కన్సర్న్ అధికారికి లేదు. అట్లీస్ట్ మీ కాలర్ కూడా పట్టుకోకూడదు, మిమ్మల్ని బూతులు కూడా తిట్టకూడదు. ఏదైనా ఉంటే మీతో మాట్లాడండి. ఏమయ్యా ఇలా చేసినావంట నువ్వు, ఏం అవసరం నీకు చేసినావు, నువ్వు చూసినావా నేను చేయడం చూడలేదు కదా, మరి ఎందుకు మాట్లాడతారు, ఏదైనా ఉంటే కేసు కట్టండి నేను కోర్టులో నిరూపించుకుంటా అని అనే అధికారం మీకు ఉంది. కానీ ఆ యూనిఫామ్ చూడంగానే భయం కలుగుతుంది. ఆ భయం అనేది ఉండాలి. ఎందుకంటే ఆ భయం ఉంటే తప్పు చేయాల్సిన వాడు కూడా చేయడు, తప్పు చేసేవాడు కూడా భయపడతాడని ఆ కాకి యూనిఫామ్ చూసి మనకి భయపడాలి అని చెప్పారు. కానీ తప్పు చేసిన వాడు కదా భయపడాలా, మరి మీరెందుకు భయపడుతున్నారు? మీరు ఏమైనా చేసినారా? మీరు చేసింది వాళ్ళు ఏమైనా చూసినారా? లేదు కదా. మరి ఎందుకు వాళ్ళ మాటలకు మీరు భయపడతారు? మీకు అల్టిమేట్ గోల్ ఉంది కదా, మీకు జుడిషియరీ వ్యవస్థ ఉంది, మీరు ఏదైనా ఉంటే కోర్టులో మాట్లాడుకోవాలి, కోర్టులో నిరూపించుకోవాలి. అంతేకాని స్టేషన్కి పిలిచారు పరువు పోయిందని కొంతమంది సూసైడ్ చేసేసుకుంటున్నారు, స్టేషన్కి పోయారు ఆ పరువు పోతుందని కొంతమంది కనపడకుండా దాక్కుంటున్నారు. స్టేషన్ అనగానే అదేంటో నాకు అసలు ఒక ఐసీయూ బెడ్ చూసినట్టు చూస్తున్నారు. బహుశా అక్కడికి వెళ్తే ఆటోమేటిక్గా ఐసీయూ బెడ్కి వెళ్ళిపోతారని ఫిక్స్ అయిపోతున్నారేమో, I didn't understand. So ఖచ్చితంగా ఇటువంటివి నేను అందుకేనండి నేను ప్రతిదీ మీకు చెప్తున్నాను. ఎంత పెద్ద పోలీస్ ఆఫీసర్నైనా మీరు తెలియని రెండు మూడు సెక్షన్స్ అడగండి, టకటకా చెప్పేస్తాడేమో. ఫ్రీక్వెంట్గా ఉండే సెక్షన్స్ తప్ప అందరికీ అన్నీ తెలియవండి. జుడిషియరీలో ఉన్నటువంటి గౌరవ జడ్జి గారు కూడా రిలేటెడ్ కేసెస్లో జడ్జిమెంట్లు వస్తే ఆ జడ్జిమెంట్లు ఏదైనా ఒక అడ్వకేట్లు కోట్ చేస్తారు, ఇదిగోండి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం నా క్లయింట్కి ఇలా న్యాయం చేయండి అంటే ఏ గైడ్ లైన్స్ ఏ కేసు అని అడుగుతారు, ఆ కేసు రాసిస్తారు, ఆ కేసుని నైట్ అంతా చదువుకొని మార్నింగ్ రిఫర్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగే జడ్జిమెంట్ చెప్తారండి. అంటే అందరికీ అన్నీ తెలిసేవు, అందరు అతీతులేం కాదు. సో ఖచ్చితంగా మీరు కన్సర్న్ పుస్తకాలు కొనుక్కొని దానికి సంబంధించిన రిఫరెన్స్ తీసుకొని ప్రతి సెక్షన్ అక్కడ చూడండి, సెక్షన్ అసలు దేనికి సంబంధించింది అనేది చూడండి, ఇంకా చివరికి వెళ్ళిపోండి, దాని పనిష్మెంట్ చూడండి చాలు. మీరు మధ్యలో ఓపిక ఉంటే చదవండి, లేకపోతే లేదు. పనిష్మెంట్ ఇంపార్టెంట్, ఆ సెక్షన్ దేనికి సంబంధించింది అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఎవరో ఒక వ్యూవర్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఫోర్ సెవెంటీన్ అంటే చీటింగ్ ఏనండి, దానికి extended one year with fine అనేది ఉంది, ఒక్కొక్కసారి రెండు కూడా కట్టాల్సి ఉంటుంది. అదే రకంగా ఫోర్ నైంటీ ఎయిట్, అదే రకంగా three fifty four D, everything was forty one A guidelines follow ఇంచ follow అవ్వాల్సినటువంటి sections. So please kindly don't excited. And then ఇక్కడ వచ్చినటువంటి కేసు ఏంటంటే ఆవిడ ఇంపోర్టెడ్ అంట మరి అని స్టేట్మెంట్ ఇచ్చేసింది. మరి ఈ నిజంగా నిజంగా ఒక భర్త అలా సెక్సువల్ లైఫ్కి పనికిరాడు అంటే ఆ భార్య కుమిలిపోయి కుమిలిపోయి ఆ భర్త కుటుంబీకులతో ఆ తల్లిదండ్రులతో కూర్చొని డిస్కస్ చేసి నా జీవితం నాశనం చేసేసారు, నేను పది మందిలోకి వెళ్ళలేకపోతున్నాను, తలెత్తుకోలేకపోతున్నాను, ఈ నిజాన్ని ఎలా చెప్పాలో అర్థం కాలేకపోతున్నాను అని ఇంత రకమైన భయపడాలి కానీ బాధపడాలి కానీ అసలు ఫేస్బుక్లో అప్లోడ్ చేయడం ఏంటి, నా భర్త పనికిరాడు కాపురానికని? ఆ భర్త సమాధానంగా లేదు లేదు నేను పనికొస్తాను, నా భార్య ఇంకొక ఇల్లీగల్గా ఉండో లేకపోతే ఇంకొక కాంటాక్ట్ పెట్టుకొని నన్ను ఇలాగా డిఫామ్ చేస్తుందని ఇతను సమాధానం చెప్పడం ఏంటండి? ఏం జరుగుతుంది సొసైటీలో? నిజంగా భర్త కొట్టినందుకు కాదు ఆడబిడ్డ నవ్వినందుకు అనే సామెత విన్న ప్రతిసారి నేను అదే అనుకుంటానండి. అంటే ఏ భార్యకైనా భర్త కొట్టినందుకు బాధ ఉండదు, ఎందుకంటే నా భర్త కాబట్టి నన్ను కొడతాడు, వేరే వాడు వచ్చి కొడితే ఊరుకుంటానా? కానీ అది కాదు బాధ, ఆడబిడ్డ నవ్వింది చూడు పది మంది చూసారా నా పరువు పోయింది అని బాధపడే ఆడవాళ్ల కాలం నుంచి ఈరోజు నా మొగుడు నన్ను కొట్టాడని స్టేషన్లకు పోయి కంప్లైంట్ ఇచ్చి రోడ్ల మీద రచ్చలు చేసే ఆడవాళ్ల స్థాయికి వెళ్ళిపోయామండి. అంటే ఇది అంటే భర్త కొట్టాడన్న విషయం ఎవరికైనా చెప్తే పరువు పోతుంది, అర్రే వాళ్ళు చూశారు అయ్యో నేను సిగ్గుతో చచ్చిపోతున్నాను అనే స్థాయి నుంచి వాడిని పట్టుకొని రోడ్డుకి ఇచ్చేసి ఈరోజు చాలామంది భార్యలండి భర్తని, భర్తకి సంబంధించిన తల్లిదండ్రులని కొడుతున్నారండి. నిజంగా ఇది అసలు చాలా నమ్మశక్యం కాదు అని మనం అనడానికి లేదు. కింద కామెంట్ బాక్స్లో నిజంగా ఇది నిజమండి, నా భార్య ఇలాగే నన్ను టార్చర్ పెట్టి కొట్టిందండి, నేను ఎవ్వరికీ చెప్పుకోలేని పరిస్థితి అండి, మా అమ్మని కూడా కొట్టిందండి, నిజంగా ఆ బిడ్డల కోసం ఈవిడతో కలిసి ఉండలేకపోతున్నాను అని ఎంతోమంది కామెంట్స్ పెడుతుంటారండి. నిజంగా వాళ్ళని చూస్తే నాకు అదే ఆశ్చర్యం అవుతుంది. ఈ రోజుకి ఆడది గర్వంగా ప్రౌడ్గానో పది మంది ఆడవాళ్ళ మధ్యలో కూర్చొని చూడవే ఈ తాగుబోచు వచ్చినోడు రాత్రి తాగొచ్చి నన్ను కొట్టాడు అని ఆవిడ పనిచేసే ఇంట్లోనో లేకపోతే ఉద్యోగంలోనో ఎవరో ఒకళ్ళతో షేర్ చేసుకుంటూ సహజంగా మాట్లాడుకుంటాం ఆడవాళ్ళం, అది సహజం. కానీ మగవాళ్ళండి నిజంగా ఆ కడుపులో ఆ బాధను పెట్టుకొని నా భార్య నన్ను కొట్టిందని చెప్పుకోలేరు, నా భార్య ఇంకొకరితో ఇల్లీగల్ కాంటాక్ట్లో ఉందని చెప్పుకోలేరు, నా భార్య మా అమ్మని కొట్టిందని కూడా చెప్పుకోలేడండి. ఒరే చమట, నీ భార్య మీ అమ్మని కొడితే నువ్వు గాడిదలు కాస్తున్నావా, నిన్ను కొడితే నువ్వు చూస్తూ ఊరుకున్నావా, నువ్వు అసలు మొగాడివేనా అని చెప్పే చాలామంది మగవాళ్ళు ఉంటారండి. వాళ్ళ ఇంట్లో కూడా ఇదే పరిస్థితి. ఆయన చెప్పలేడు, నువ్వు చెప్తున్నావు, అంతే తేడా. సో ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితి ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు గుర్తించండి అమ్మా. అదేంటంటే మీరు భయపడకండి, ఏ పోలీస్ అధికారి మిమ్మల్ని అరెస్ట్ చేయడు, మీరు ధైర్యంగా వచ్చి నిజాన్ని చెప్పండి, సిగ్గుపడకండి. దీంట్లో ఏమీ దాపరికాలు ఉండకూడదు. ఎందుకంటే ఒక డాక్టర్ దగ్గర, ఒక న్యాయవాది దగ్గర మీరు ఏ విషయాలు దాచకూడదు. ఆవిడ ఇంటెన్షన్ ఏంటి, ఆవిడ మైండ్ సెట్ ఏంటి, ఆవిడ ఎలాంటిది అనేది పూర్తిగా నాకు తెలిస్తేనే కదా నేను ఏదైనా చర్య తీసుకోవడానికి. ఇప్పుడు మావిడ గురించి మీకు చెప్పలేం కానీ ఆవిడ మంచిది కాదండి, నన్ను చాలా ఇబ్బంది పెడుతుందండి అని రెండు ముక్కల్లో చెప్పేస్తాడు. మంచిది కాదంటే ఎలాంటి మంచిది కాదు, ఇబ్బంది పెడుతుందంటే ఎలా ఇబ్బంది పెడుతుంది తెలియాలి కదా. సో ఇప్పుడు కూడా అడుగుతాడు డాక్టర్, కడుపులో నొప్పి వచ్చింది అనగానే ఏం తిన్నావయ్యా రాత్రి, నిన్నేం తిన్నావు, ఏ ఫుడ్ తిన్నావు, బయట ఇప్పుడు ఎన్నింటికి తిన్నావు, ఎక్కడ తిన్నావు, ఇంట్లో తిన్నావా బయట తిన్నావా, మధ్యలో ఇంకేమైనా డ్రింక్స్ తీసుకున్నావా? ఇవన్నీ ఎందుకు అడుగుతారండి? నా కడుపులో ఉంది, నొప్పిగా ఉంది, మీరు మందు ఇచ్చేయచ్చు కదా అంటే ఎలా ఇస్తారు? కడుపులో నొప్పి ఎందుకు వచ్చింది, ఏం చేయడం వల్ల వచ్చింది, నువ్వు మందు తాగడం వల్ల వచ్చిందా, లేకపోతే సిగరెట్ తాగడం వల్ల వచ్చిందా, లేకపోతే ఫుడ్ పాయిజన్ అయిందా, లేకపోతే కడుపులో ఇరవై నాలుగు గంటలు కడుపులో నొప్పి అంటే దాని వల్ల వచ్చిందా, లేకపోతే నువ్వు వేసుకున్న మెడిసిన్స్ రియాక్షన్ ఇచ్చినాయా, తెలుసుకోవాలి కదండి. సో ఖచ్చితంగా న్యాయవాది కూడా అంతేనండి. మీరు ఆవలిస్తే మేము పేగులు లెక్క పెట్టడానికి మేమేమి దేవదూతలం కాదు, మేమేమి డాక్టర్లం కాదు, మేమేమి అతీతులం కాదు. సో ఖచ్చితమైన ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, సిగ్గుపడకండి. మీ కుటుంబ సభ్యురాలుగా సభ్యుల్లాగా భావించండి. మీ కన్సర్న్ ఉన్నటువంటి అడ్వకేట్ ముందు అన్ని విషయాలు విడమర్చి చెప్పండి. మీకు కావలసిన న్యాయం మీరు ఏ రకంగా కావాలనుకుంటున్నారో. ఒక ఆడబిడ్డని వదిలేస్తానంటే ఏ అడ్వకేటు ఒప్పుకోడు అని అనుకోకండి. మీరు పడుతున్న బాధ ఏంటో చెప్పండి. వదిలేయడం వదిలేకపోవడం మీ ఇష్టం. అడ్వకేట్ ఏం చేస్తాడు మీ ఫ్యామిలీ విషయాన్ని? అర్ధరాత్రులు అది పట్టుకొని జుట్టు పట్టుకొని మిమ్మల్ని కొడుతుంటే అయినా కూడా ఆ భార్యతో కాపురం చేయమని అడ్వకేట్ చెప్తాడా అండి? చెప్పినా మీరు చేస్తారా? చేయరు కదా. మీ సమస్య ఏంటో చెప్పండి, సొల్యూషన్ మీకు ఎలా కావాలో కూడా మీరు చెప్పండి. సో దాన్ని బట్టి ఎలా ఇవ్వాలి, ఎలా గైడెన్స్ చేయాలి, ఎలా ప్రాపర్ నోటీస్ పంపించుకోవాలనేది మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ పాస్ అవుట్ చేస్తారు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క క్లయింటు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటేనండి, మీ బాధ ఏంటి అనేది పూర్తిగా చెప్పండి, మీకు ఏ సొల్యూషన్ కావాలో కూడా చెప్పండి. సో అదే రకంగా ఇక్కడ ఇంపార్టెంట్ అని ఒక ఒక భార్య ఒక భర్త గురించి ఫేస్బుక్లో అప్లోడ్ చేసిందంటేనే అతను కాదండి, అతను హండ్రెడ్ పర్సెంట్ కాదు. నేను ఎందుకు అంత ధైర్యంగా నమ్మకంగా చెప్తున్నాను, ఆ వ్యక్తి గురించి తెలియకుండా అయినా కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, నిజంగా ఆవిడ గనక తన భర్త అలాంటి వాడైతే ఎవిడెన్స్ చూపించి కోర్టులో వేయాలి, అతను పరువు తీయాల్సిన పని లేదు. లేకపోతే ఎవిడెన్స్ చూపించి కోర్టులో వేసి నష్టపరిహారం కోర్టు నుంచి అడగాలి, అది ఒక ప్రాసెస్. అంతేకాని అతను పరువు తీసేస్తే నేను చేసుకోపోయినా ఇంకెవరు చేసుకోవడానికి వీలు లేదని రేపు అతను సర్టిఫై తెచ్చుకుంటాడు, సర్టిఫికేట్ తెచ్చుకుంటాడు, నేను కాపురానికి పనికి వస్తానని. లేకపోతే నువ్వు మీ అక్కనో చెల్లినో ఎవరో ఒకళ్ళని పంపిస్తే నిరూపించి చూపిస్తాడేమో ఒకవేళ నేను మగవాణ్ణి అనేసి, అది ఓకే. అప్పుడు మీరు పెట్టిన ఫేస్బుక్లో మరి పెట్టిన పోస్టులకి అతను మళ్ళీ సైబర్ క్రైమ్ వేసి నా పరువు తీసేసిందని డిఫార్మేషన్ వేసి పరువు నష్టం కట్టిస్తే మీరు మీ ఫ్యామిలీ మొత్తం ఊడిగం చేసి కట్టాలి పరువు నష్టానికి. అంటే ఒక ఆడబిడ్డ మీద ఎలా అయితే నింద వేయకూడదు అంటారో అలాగే ఒక మగబిడ్డ మీద కూడా నింద వేయకూడదమ్మా. బిడ్డ అంటే ఎవరైనా ఆడైనా మగైనా బిడ్డే కదా. సో ఖచ్చితంగా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీరు ఇలాంటి పనులు చేయండి. ఫేస్బుక్లో అప్లోడ్ అలాంటివి చేయకూడదు, అది చాలా పెద్ద క్రైమ్ అండి, సైబర్ క్రైమ్ అయిపోతుంది. ఈ మీరు ఇప్పుడు నా భర్త పనికిరాడు అన్నప్పుడు ఏదో హాస్పిటల్ రిపోర్ట్ కూడా కానీ లింక్ పెట్టండి, అది కూడా షేర్ చేయండి కన్సర్న్ అధికారులు, లేకపోతే కన్సర్న్ మీ క్లయింట్సో, లేకపోతే మీ ఫ్యాన్సో, మీ ఫ్యామిలీ మెంబర్సో, మీ ఫాలోవర్సో ఫేస్బుక్లో చూస్తారు వాళ్ళు కూడా. అంతేకాని ఇలాంటి తప్పుడు మాటలు, తప్పుడు స్టేట్మెంట్లు ఫేస్బుక్లో అప్లోడ్ చేయకూడదు. ఎందుకంటే పది మంది చూసే దగ్గర ఎటువంటి ప్రచారం చేయకూడదు, తప్పుడు ప్రచారం ముఖ్యంగా. సో దాని మీద సత్వర చర్యలు తీసుకుంటారు, ఖచ్చితమైన సెక్షన్స్ ఉంటాయి. సో వాటి మీద కేసు కడితే మళ్ళీ మీరు కూడా స్టేషన్ చుట్టూ తిరగాలి. నన్ను ఇలా అనిందండి, నేను ఇది కాదు, ఇదిగోండి నా సర్టిఫైడ్ కాపీ, ఇలా స్టే ఇలాగా ఫేస్బుక్లో పెట్టి నా పరువు తీసేసిందండి అని ఇతను ఒక కంప్లైంట్ ఇచ్చే అధికారం ఉంటుంది. మీరు ఎందుకు అంత అవకాశం ఇస్తున్నారు? నిజంగా మీ ఆ పరిస్థితిలో బాధపడుతుంటే మీరు పెద్ద మనుషుల్లో పంచాయతీ పెట్టుకోవాలి, స్టేషన్కి వెళ్ళాలో లేకపోతే కోర్టుకి వెళ్ళాలో, అంతేగాని ఫేస్బుక్లో ఏంటి అప్లోడ్ ఏంటి? ఏమనుకుంటున్నారు మీరు? మీరేనా ఆడవాళ్ళు? వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లి చెల్లి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉండరా? ఇది తప్పుడు ఉద్దేశం అమ్మ, ఇలా చేయకూడదు. మీకు ఇచ్చే గైడెన్స్ ఇచ్చేటువంటి వ్యక్తులు కూడా ఇలాంటి తప్పుడు స్టేట్మెంట్లు, తప్పుడు గైడెన్స్ ఇవ్వకండి. సో ఆడవాళ్ళని రైట్ డైరెక్షన్లో పోనివ్వండి, వాళ్ళ హక్కుల కోసం పోరాడే అవకాశాన్ని ఇవ్వండి, వాళ్ళ బాధ్యతలు నిర్వర్తించేలా చేయండి. సో నమస్తే అండి, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంతవరకే ఉంటుంది.